హాయ్ అండి, ఈరోజు మీకు తెలంగాణ స్పెషల్ మక్కగారెలు చూపిస్తానండి. గింజలు కొంచెం లావుగా ఉన్నాయి, మరీ లేతగా ఉన్నాయి కాకుండా కొంచెం ముదురువే తీసుకోవాలండి. ఆ కప్పు మొక్కజొన్నలకు నాలుగు ఎండుమిర్చి, రెండు స్పూన్ల ధనియాలు, ఒక ఎల్లిగడ్డ, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిగడ్డ, ఎనిమిది పచ్చిమిర్చి, తగినంత ఉప్పేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్న గారె విరిగిపోతుంది. ఎంత స్మూత్గా చేసుకుంటే మీకు అంత బాగా వంగుద్ది ఆయిల్లో. అలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, కొంచెం ముదిరినవే తీసుకోవాలండి. మరీ లేతవి తీసుకుంటే పొట్టు పొట్టుగా మె పిండి కూడా కొంచెం జారుడుగా వస్తుంది కాబట్టి అది బాగోదండి గారెలకు. కొంచెం గట్టిగా ఉంటేనే గారెలు మంచిగా వస్తాయి, మంచిగా ఉబ్బుతాయి కూడా. చూడండి, అలాంటి వెడల్పు ప్లేట్ ఒకటి తీసుకొని, అది అడుగు భాగం వెడల్పుగా స్మూత్గా ఉన్నది ఒక ప్లేట్ తీసుకొని దాని మీద అలా కాస్త తడి చేసి అలా గారె ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మెల్లిగా కంచుట్లోకి జార ఆయిల్లోకి జార విడుచుకోవాలి. చూడండి, అలా మెల్లిగా విడుచుకోవాలి. ఎలా పొంగుతుందో చూడండి. చూసారా, ఎలాంటి వంట సోడా వాడాల్సిన అవసరం లేదండి, అదే పొంగుద్ది, చాలా బాగా పొంగుద్ది. వంట సోడా వేసుకుంటే మన జీర్ణక్రియకు మంచిది కాదండి. అసలు అది వంట అది వంట సోడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఇదో ఇలాగే చేసుకోవాలి. చూడండి, మీరు స్మూత్గా పిండి కలుపుకుంటే ఇలా మంచిగా పొంగుద్ది గారె. చూసారా, బంగారు రంగులో ఎంత అందంగా ఉందో గారె, చూస్తేనే తినాలనిపించేలా. దీని కాంబినేషను చికెన్ కానీ పాలపడియం కానీ బాగుంటుందండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకు పాలపడియము, హాట్ ఇష్టపడే వాళ్ళకు చికెన్ సూప్. నాటుకోడి పులుసు అయితే ఖతర్నాక్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందనే నేను అనుకుంటున్నా, నచ్చుతుంది కూడా. మీరు ఈ వీడియో చూసి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నా. చూసారా, సింపుల్ అండి, చాలా సింపుల్. కాకపోతే కొంచెం ఓపికగా ఆయిల్లో జార విడిచడమే, కొంచెం ఓపికగా మెల్లిగా జార విడవాలండి. కొంచెం స్పీడ్గా విడిచినా అది విరిగిపోతుంది గారె. చూసారా ఎంత బాగా పొంగుతుందో, అలా పొంగుతుంది.
చిన్నప్పుడు ఇలా పొంగిన గారెలలో మేము చిన్న హోల్ చేసి లోపల మొత్తం షుగర్ నింపేసుకొని తినేవాళ్ళం అండి. మా అమ్మమ్మ వాళ్ళు చేస్తూ ఉంటే అక్కడ మెల్లగా ఒకటి తీసుకొని వెళ్ళి దాని నిండా షుగర్ నింపుకొని బయటికి వెళ్ళేసి తినేసి ఏం తెలియనట్టు వచ్చి కూర్చునే వాళ్ళం అండి. మళ్ళీ భలే ఉండేది ఆ రోజులు. అప్పుడు అన్నం చాలా తక్కువ తినేవాళ్ళండి. ఈ మొక్కలు ఎండిన తర్వాత మక్కలు అవుతాయి కదండి, వీటిని పట్టించి మక్క గారెలు, మక్క రొట్టెలు అవే తినేవాళ్ళండి ఎక్కువ ఆ కాలంలో. అందుకే వాళ్ళు చాలా హెల్తీగా చాలా బాగుంటారు కదా. అన్నం చాలా తక్కువ అండి, జొన్న గటుక మక్క గటుక చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు మనమేమో ఇంకా రకరకాల టిఫిన్స్, అన్నము ఇవి తిని ఇంకేంటి కంప్యూటర్లో వర్క్ చేయడం వల్ల మనకు పొట్టల చుడు ఇలాంటివి ఇలాంటి ఆరోగ్యకరమైనవి కూడా అప్పుడప్పుడు తినాలండి. ఇది కంకుల సీజన్ కాబట్టి కంపల్సరీ చేసుకోవాలి, తినాలి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ గారెలలో, ఈ మొక్కజొన్నలలో. ఈ చిన్న చిన్నగా పసుపు రంగులో ఆ గింజలు చూడగానే తినాలి, ఏమైనా చేసుకొని అనిపిస్తుంది కదండి. వీటిలలో పీచు పదార్థము, ఫైబర్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. గుండె గుండెని ఆరోగ్యంగా ఉంచడంలో చాలా ఉపయోగపడుతుంది ఇది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడుతుంది. మన ఎముకలు బలంగా ఉంచడానికి తోడ్పడుతుంది. మన జీర్ణక్రియను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. చాలా రకమైన బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. చాలా ఆరోగ్యకరంగా ఉంటాం. ఈ ఫైబర్ ఎక్కువ ఉంది దీనిలో, పీచు పదార్థం ఎక్కువ ఉంది కాబట్టి అప్పుడప్పుడు మనం కూడా తిందామండి ఇలాంటి హెల్తీ ఫుడ్. అంటే ఆయిల్లో చేస్తున్నా కాబట్టి హెల్తీనా అని మీరంటే ఆయిల్ అని కాదండి, ఈ ఈ గింజలలో అవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి ఉడకబెట్టుకొని కాల్చుకొని ఇలా గారెలు చేసుకొని చాలా రెసిపీస్ ఉన్నాయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను చేస్తా, చేసి చూపిస్తా మీకు వచ్చే వచ్చే ఫర్దర్ వీడియోస్లలో. రెడీ మక్క గారెలు చూసారా ఎంత బాగున్నాయి కదా, చూస్తేనే తినాలని నోరూరుతుందా మీకు? నాకైతే తినాలనిపిస్తుందండి. నేను చికెన్తో ఫుల్గా లాగిస్తా. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చుద్దనే అనుకుంటున్నా. Thank you అండి. చూడండి మీకోసమే. బాయ్.